హైదరాబాద్ మెట్రోలో భాగంగా నగరంలో అద్భుత కట్టడం అందుబాటులోకి రానుంది. రోడ్డు, రైలు మార్గాల మీదుగా ఏర్పాటు చేసే వంతెన పైనుంచి మెట్రో రైలు పరుగులు తీయనుంది. దీనికోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఉక్కు వంతెన నిర్మించనున్నారు. ఘజియాబాద్లో తయారవుతున్న ఈ ప్రత్యేక వంతెన త్వరలోనే నగరానికి రానుంది. వచ్చే జనవరి నాటికి నిర్మాణ ప్రక్రియ పూర్తి కానుంది.
మెట్రో రైలు నిర్మాణంలో అంతర్జాతీయ స్థాయి ఇంజనీరింగ్ అద్భుతంగా చేపడుతున్న కట్టడం భాగ్యనగరానికి రానుంది. హైదరాబాద్ మెట్రోలో భాగంగా రైలు మార్గాలపై 8 చోట్ల వంతెనలు నిర్మిస్తున్నారు. అన్నింట్లోకి సికింద్రాబాద్ ఒలిఫెంటా బ్రిడ్జి నిర్మాణం అత్యంత క్లిష్టమైనదిగా గుర్తించారు. ఇక్కడ 60 అడుగుల ఎత్తులో 275 పొడవు వరకు ఎలాంటి స్తంభం లేకుండా వంతెన కట్టాల్సి ఉంది. రాజమండ్రి గోదావరి నదిపై వంతెన తరహాలో ఆధునిక పరిజ్ఞానంతో దీన్ని తయారు చేస్తున్నారు. భారీ ఉక్కు వంతెనల నిర్మాణ పనులను గజియాబాద్లోని ఉక్కు పరిశ్రమలకు చెందిన ఎల్ఎన్టీకి అప్పగించింది. వీటి నిర్మాణం పూర్తి కావడంతో జూలైలో నగరానికి రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. మెట్రోలో భాగంగా సికింద్రాబాద్, బోయిగూడ ప్రాంతాల్లో ఉక్కు వంతెనలు రానున్నాయి. సిమెంట్ వయాడక్ట్తో సంబంధం లేకుండా ఈ వంతెనలపైనే మెట్రో రైళ్లు పరుగులు తీయనున్నాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మెట్రో ప్రాజెక్టులో ఇదో కొత్త ప్రయోగం కావడం విశేషం. ఉక్కు వంతెనల నిర్మాణం సవాల్గా తీసుకున్నామని మెట్రో రైలు అధికారులు చెబుతున్నారు. అత్యంత క్లిష్టమైన పనులను త్వరలోనే పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. పిల్లర్ నుంచి పిల్లర్ వరకు మధ్యలో ఎలాంటి ఆధారం లేకుండా సిమెంట్ వయాడక్ట్ను జత చేయడం అరుదైన ఘటనగా వర్ణిస్తున్నారు. రైల్వే ట్రాక్పై కాంక్రీట్ వయాడక్ట్తో ట్రాక్ నిర్మాణం సులువు కాదని, అందుకే ఉక్కు వంతెనలు వాడుతున్నామని అధికారులు వెల్లడించారు. సికింద్రాబాద్ ఒలిఫెంటా బ్రిడ్జ్ వద్ద దక్షిణ మధ్య రైల్వేకు చెందిన 16 ట్రాక్లున్నాయి. భవిష్యత్తులో వీటిని విస్తరించే యోచన ఉండడంతో 200 అడుగులకు పైగా స్థలం వదిలి మెట్రో నిర్మాణం చేపడుతున్నారు. ఇందుకోసం మెట్రో సంస్థ రైల్వే నుంచి స్వల్పకాలానికి స్థలం కూడా లీజుకు తీసుకుంది. ఉక్కు వయాడక్ట్లను గడ్డర్ల ద్వారా పిల్లర్ల మీదికి చేర్చిన తర్వాత సెగ్మెంట్ల బిగింపులో భారీ ఇనుపరాడ్లతో గ్లూడ్ టైట్ చేసి బిగిస్తారు. ఈ ప్రక్రియతో పటిష్టంగా తయారవుతాయి. ఈ వంతెనలు భారీ బరువును మోయగలిగే సామర్థ్యం కలిగి ఉంటాయని నిపుణులు చెబుతున్నారు.